రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి పాలన వంద రోజులు గడిచింది. ఈ సందర్భంగా కొందరు నేతల అభిప్రాయం తీసుకుందాం. ఈ దిశగా mangalagiriలో తెలుగుదేశం సీనియర్ నేతగా ఉన్న గోవాడ దుర్గారావు గారి అభిప్రాయం తీసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి అందరికీ. ముందుగా అందరికీ నమస్కారం. ఈ చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన గురించి క్వశ్చన్ వేశారు. అలాగే ఆయన చేసిన కొన్ని మంచివి ముఖ్యమైనవి చెప్తున్నాను. పేదలకి కడుపు నిండే ఐదు రూపాయలకే పేదలందరికీ నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడండి. ప్రతి ఒక్క సామాన్య సామాన్యుడు కానీ బేల్దారి మేస్తులు కానీ ప్రతి ఒక్కరూ ఐదు రూపాయలకు భోజనం చేసి పుష్టిగా బాగుందండి ఐదు రూపాయల భోజనం. అలాగే పెన్షన్లు మాట చెప్పిన ప్రకారం పెన్షన్లు వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు పెంచేశారండి. ఎలక్షన్ అవ్వగానే ఎలక్షన్కి ఇచ్చిన హామీ ప్రకారం వెయ్యి రూపాయలు పెంచారు. అలాగే ఆ వెయ్యి రూపాయలు కూడా మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారండి. ఇంకా పేదలకి నిత్యావసర సరుకులు సరుకులు కానీ అవి కానీ అన్నీ అన్నీ చక్కగా చేశారండి. పెన్షన్లు కూడా పెంచారండి. ఇంటికి వెళ్ళి ప్రతి నెల ఒకటో తారీఖు ముందలుగానే ఇచ్చేశారండి. ముందుగానే ముందుగానే ఇచ్చారండి. అలాగే ఇచ్చిన హామీ ప్రకారం రేపు రేపు దీపావళి రోజున గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నారు. అట్లాగే మహిళలకి ఇది అమ్మఒడి పథకం కూడా తొందరలో తల్లికి వందనం కింద మంచి పథకాలు కూడా పెట్టి ప్రవేశపెట్టారండి. తొందరగానే వస్తాయి ఇవి కూడా. ఇది కాక ఇంకా నిరుపేదలకు కానీ ఎంప్లాయీస్కి కానీ ఉద్యోగాలు ఇచ్చారండి. నిరుపేదలకు ఇల్లు కట్టిస్తా ఉన్నారు, ఆ వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనకి కృషి చేస్తున్నారు. అలాగే నారా లోకేష్ గారి సౌజన్యంతో అభివృద్ధి విద్యా విద్యా విద్యాశాఖలో ప్రత్యాయం మొదలైంది. విద్యా విద్యాశాఖ అభివృద్ధి బాగా అభివృద్ధి జరుగుతుందండి.